హలో ఎవ్రీవన్, నేను మీ ఫ్రెండ్, మీ దోస్త్, మీ coach Tirupati Tandra and welcome back to ever inspiring channel Inspire Soft Skills. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, how to become a successful leader in network marketing అనే మొబైల్ యాప్ని డిజైన్ చేశాం, Inspire soft skills mobile app. ఇందులో అద్భుతమైన కోర్సు, 7 hours course, basic నుంచి అడ్వాన్స్ వరకు మీరు ఎంచుకున్న కంపెనీలో మిమ్మల్ని నెంబర్ 1 చేయడానికి ఈ వీడియోస్ అన్నీ మీకు హెల్ప్ చేస్తాయన్న విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. How to become a successful leader in network marketing అనే ఈ మొబైల్ యాప్, ఈ కోర్సు ధర యాక్చువల్ 4000 రూపీస్, కానీ ఇది లాంచింగ్ ఆఫర్గా కేవలం 999, 999కే మీ అందరికీ అందించడం జరుగుతుంది. త్వరపడి వెంటనే ఈ కోర్సు ధర ఇంక్రీజ్ అవ్వకముందే వెంటనే మా మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సు సబ్స్క్రైబ్ చేస్తారని మీ అందరినీ కోరుతున్నాను. మీ అందరికీ ఒక విషయం గుర్తు చేస్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆ వీడియోస్లో ఇన్ఫర్మేషన్ కంటెంట్ కనుక మీకు నచ్చకపోతే డబ్బు వాపస్ ఇవ్వబడుతుంది. ఆ Inspire soft skills mobile app, how to become a successful leader in network marketing అనే కోర్స్ మీకు దారి చూపే అద్భుతమైన మ్యాప్ లాగా మీ అందరికీ హెల్ప్ చేస్తుంది. అవును, మీకు రోడ్డు పైన అమ్మే చీకుల గురించి తెలుసా? అదే చికెను మటను ఒక పుల్ల గుచ్చి నిప్పులపై కాల్చి రోడ్డు పైన అమ్ముతుంటారు. నేను సరదాగా అప్పుడప్పుడు వెళ్ళి ఆ చీకులు తింటుంటాను అనమాట. ఆ చీకులు అమ్మే అతను ఎంత బిజీగా ఉంటాడంటే అసలు కనీసం ముఖం కూడా, కస్టమర్ ముఖం కూడా చూడు. ఏం కావాలి అనగానే చికెన్ ఆర్ మటన్ అనగానే ఆ పుల్లలు తీయడం, కాలవడం, కాల్ చేసేసి ఆ విసనగలతో విసురుతూ అది కాలిన తర్వాత ఆ పుల్లలు ఇస్తూ ఆ డబ్బులు తీసుకొని వేస్తూ అసలు ముఖం కూడా చూడు, అంత బిజీగా ఉంటాడు అతను. ఓ రోజు లేటుగా, అంటే ఆల్మోస్ట్ అతను బంద్ చేసే టైంకి అతని చుట్టూ ఎవరు గిరాకీ లేరు, అప్పుడు ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆ టైంకి నేను అక్కడికి వెళ్ళాను అనమాట. నేను రెగ్యులర్ కస్టమర్ అవ్వడం వల్ల నన్ను చూసి ఆ నమస్తే అన్న అని చెప్పేసి అంటే, నమస్తే నమస్తే, ఏంటి సంగతులు, మొత్తం అయిపోయిందా, మొత్తం గిరాకంతా అయిపోయినట్టుంది. అవునన్నా, ఇక కొన్ని పుల్లలు ఉన్నాయి, ఈ చీకుల పుల్లలు ఉన్నాయి, ఇక వీటిని అమ్మగానే దుకాణం బంద్ చేసుకుంటానా అని అంటూ, అన్న నీకు చికెనా మటనా అని అంటే ఒక 5 చికెన్ ఇవ్వమని చెప్పేసి అనగానే ఆ పుల్లలు తీసి కాలుస్తూ ఆయన పనిలో ఆయన బిజీగా ఉన్నప్పుడు నేను ఉండబట్టలేక అతన్ని ఒక విషయం అడిగాను. అవును బ్రో, ఎంతమంది పిల్లలు అని అనగానే, నాకా అన్న, నాకు ఇద్దరు ఆడపిల్లలన్నా, ఒకరు 8th class మరొకరు 10th class అన్న, వాళ్ళు బాగా చదువుతున్నారు అన్న అని చెప్పేసి అంటే, అవునా, ఏ స్కూల్లో చదువుతున్నారు అనగానే, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అన్న అని అనగానే నాకు అర్థం కాలేదు. ఏంటి అని అంటే, మన ఇప్పుడు ఇక్కడ దగ్గర లేదా అన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్, అందులో చదువుతున్నారన్న అనగానే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అని అంటారు చూసినావా, ఆ విధంగా అవాక్కయ్యాను నేను. మనకు తెలుసు కదా ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఫీజులు ఎంత గట్టిగా ఉంటాయో. వా బ్రో, అంత పెద్ద స్కూల్లో చదివిస్తున్నావా అని అనగానే, మనం కష్టపడే పిల్లల కోసమే కదన్నా అంటూ చీకులు అయిపోయినాయన్నా తీసుకోమని చెప్పేసి అంటే వాటిని తీసుకొని ఇంటికి రాకుండా అక్కడే ఉండి అతను ఇంకొన్ని విషయాలు అడగాలని చెప్పేసి అక్కడనే తింటూ, అవును రోజుకి ఎన్ని పుల్లలు అమ్ముతావు అని అడిగాను. దానికి జవాబుగా అంటే గిరాకీ బట్టి ఉంటుందన్న, దాదాపు చికెన్ మటన్ కలిసి ఖచ్చితంగా ఓవరాల్గా చూస్తే 700 700 800 దాకా ఖచ్చితంగా అమ్ముతా అన్న అని చెప్పేసి అన్నాడు. అంటే ఒక చీకు పుల్లకి 10 రూపాయలు చొప్పున 700 పుల్లలు అంటే 7,000 రూపాయలు. అంటే దాదాపు 50% పెట్టుబడి పైన ఒక రోజుకి 3,500 రూపాయలు ఇంటూ 25 రోజులే అనుకున్నా కూడా 87,000 రూపాయలు నాకు ఫీజులు అవుట్ అయిపోయినాయి. నెలకి 87,000 రూపాయలు దాదాపుగా సంపాదిస్తున్నాడు. సో ఆల్మోస్ట్ నోట మాట రాలేదు నాకు. ఎన్ని గంటలు పనిచేస్తావు బ్రో అంటే దాదాపు 4 నుంచి 4:30 వరకు వస్తానా, 10, 10:30 వరకు గిరాకుంటే కనుక ఉంటానా అని అంటే దాదాపు 6 గంటలు పనిచేస్తున్నాడు రోజుకి. ఈవినింగ్ మళ్ళదైనా 6 గంటలు పనిచేస్తే 87,000 రూపాయలు నెలకు సంపాదిస్తున్నాడు. ఇదే కాకుండా ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచి కూరగాయల మార్కెట్కి వెళ్ళి హోల్సేల్గా పుదీనా, కొత్తిమీర, మెంతి ఇదంతా తీసుకొని ఈ రిటైల్ షాప్స్కి వేసేసి మళ్ళీ ఇంటికి వచ్చేసి తయారై మళ్ళీ చీకుల పనిలో పడుతుంటాడు. అంటే దాదాపు వాటి మీద రోజుకి 1000 రూపాయలు సంపాదిస్తున్నా అని చెప్పేసానంటే మొత్తం కలిసి చీకుల మీద ఈ మెంతి కూర వీటి మీద కలిపి నెలకు 1,00,000 రూపాయలు కేవలం పార్ట్ టైం, ఇదొక పార్ట్ టైం అదొక పార్ట్ టైం చేసి సంపాదిస్తున్నాడంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు ఒకసారి. ఇంతకు అతను చదివింది ఎంతో తెలుసా? ఇంటర్ ఫెయిల్. అర్థమవుతుందా? చదువుకి సంపాదనకి అసలు సంబంధమే లేదని. మామూలు పనులు చేసే సోదరులు ట్రైన్లో పల్లి బఠానీలు అమ్మే వ్యక్తి దగ్గర నుంచి చీకులు అమ్మే వ్యక్తి దగ్గర వరకు నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారంటే అతిశయోక్తి కాదు. అంటే నా ఉద్దేశం నిన్ను ట్రైన్లో పల్లి బఠానీలు అమ్మమనో లేకపోతే చీకులు అమ్మమనో కాదు, అలా అని చెప్పేసి ఆ పని తక్కువేమీ కాదు. వాళ్ళే అంత సంపాదిస్తుంటే LKG, UKG, 10th, intermediate, degree, PG నా బొందానా బొరిగా చేసిన మనం, నువ్వు నేను ఇంకెంత సంపాదించాలి? ఇది నా ఉద్దేశం. అవును, ఇంతకు నువ్వు ఏం చదువుకున్నావు, ఎంత సంపాదిస్తున్నావు? కింద కామెంట్ చేయి. ఉద్యోగం పురుష లక్షణము అంటారు. ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగమో ప్రైవేట్ ఉద్యోగమో కాదు. ఉద్యోగం అనే పదానికి సంస్కృతంలో అర్థం పని అని అర్థం. పురుష అంటే పని చేయగలిగేది కేవలం మగవాడే కాదు. సంస్కృతంలో పురుష అంటే ఆడ లేక మగ అని అర్థం. అంటే సంపాదించే వయసు వచ్చిన తర్వాత అమ్మ అయ్యల మీద ఆధారపడకుండా ఏదో ఒక పని, నచ్చిన పని చేస్తూ ఖచ్చితంగా సంపాదించి తీరాలి. ఇది ఆడైనా మగైనా అని అర్థం. కానీ మనలో చాలా మందికి పని అంటే అది ఉద్యోగమే అని ఎందుకో చాలా ఏళ్ల పాటు మన మైండ్లో నాటుకుపోయింది. మరి జాబ్ అంటే కేవలం గవర్నమెంట్ జాబ్ మాత్రమే సుమా. ఈ మధ్య టీఎస్పీఎస్సి ద్వారా 532 వేకెన్సీస్ ఉన్నాయని గౌట్ నుంచి ప్రకటన రాగానే ఎంతమంది అప్లై చేశారు తెలుసా? 4,00,342 మంది, సబ్జెక్టు కరెక్షన్ 4,00,300 చిల్లర అప్లై చేశారు. అంటే 4,03,645 మంది ఎగ్జామ్ రాస్తే ఎంత? 563 మందికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. అంటే ఒక్కొక్క జాబ్కి ఎంతమంది పోటీ పడుతున్నారు అంటే 717 మంది పోటీ పడుతున్నారు. 4 లక్షల ప్లస్ మంది అందరూ ఏమనుకుంటారు తెలుసా? దీని అబ్బాయి ఈసారి ఖచ్చితంగా జాబ్ కొట్టాలి అని చెప్పేసి భార్య, భర్త, పిల్లలు, టైము, డబ్బు ఇదంతా వృధా చేసి కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగి వాళ్ళకు వేల రూపాయలు తగిలేసి ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్ రాస్తూ, రాకపోతే మళ్ళీ రాస్తూ మళ్ళీ రాస్తూ మళ్ళీ రాస్తూ మళ్ళీ రాస్తూ, మీకు తెలుసా ఉద్యోగాలు రాక ఎంతమంది తమ వయస్సు, డబ్బు మొత్తం పోగొట్టుకొని చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారో తెలుసా మీకు అందరికీ? సోదరా, నిజంగా చెప్పు, నీకు ఇతరులతో అంటే 717 మందితో పోటీ పడి ఉద్యోగం కొట్టగలను అనే సత్తా ఉందా? నీ సత్తా ఎంతో నీ అయ్యకి, నీ అవ్వకి, నీ ఫ్రెండ్కి తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నీకు తెలుసు. ఒక జాబ్కి 717 మంది పోటీ పడుతుంటే అంతమందిలో నీ ర్యాంక్ ఎక్కడుందో సరిచూసుకున్నావా? నీతో పాటు కోచింగ్ తీసుకుంటున్న నీ కోచింగ్ సెంటర్లో నీ ర్యాంక్ ఎక్కడ? నీలాంటి కోచింగ్ సెంటర్స్లో నీతో పాటుగా చదువుతూ, నీతో పాటుగా చావో రేవో అని చదువుతున్న ఇంతమంది 4 లక్షల మంది చదువుతున్నారు చూసావా వివిధ కోచింగ్ సెంటర్లలో? అందరితో పోటీ పడితే నీ ర్యాంక్ ఎక్కడ? మర్చిపోతున్నావేమో, ఒక జాబ్కి 717 మంది పోటీ పడుతున్నారు, అందులో నీ ర్యాంక్ ఎక్కడా? సార్ మీరు మోటివేషన్ స్పీకర్ కదా, నన్ను ఎందుకు డిమోటివేట్ చేస్తున్నారు అని నువ్వు అంటే తప్పు. మిత్తుకి రియాలిటీకి తేడా తెలుసుకున్నావా అని అడుగుతున్నా. సోదరా, భ్రమలో ఉండకు. You can, you can అని నాలాంటి మోటివేషన్ స్పీకర్ చెప్తుంటారు. అలా అని అన్ని పనులు అందరితో కావు, అలా అని నువ్వు తక్కువ మాత్రం కాదన్న విషయం గుర్తుపెట్టుకో. చాపకు చెట్లెక్కే పోటీ పెట్టి ఓడిపోతే నీ వల్ల కాదని విమర్శిస్తే, ఉడతకు నీళ్ళలో ఈదమని చెప్పేసి ఓడిపోతే నీ చేత కాదని చెప్పి విమర్శిస్తే తప్పు, తప్పు, తప్పు. ఎందుకంటే చాప నీళ్ళల్లో ఈదుతుంది, ఉడత చెట్లు మాత్రమే ఎక్కుతుంది. ఎవ్వరికి వాళ్ళే. జాబు నీకు రానంత మాత్రాన, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా నీ వల్ల కానంత మాత్రాన నువ్వు దానికి సూట్ అవ్వవు అని అర్థం. నువ్వు దేనికి సూట్ అవ్వవు అని కాదు. నువ్వు కావాలనుకున్నా, నువ్వు దేనికోసం చదవాలనుకున్నావో దాని మీద విపరీతంగా ఫోకస్ చేయి. ఆ ఫోకస్ ఎలా ఉండాలంటే సూర్యచంద్రాదులు గతులు తప్పినా, సముద్రాలు ఇంకిపోయినా, ఏది ఏమైనా, చావో రేవో సర్వశక్తులు ఒడ్డి ప్రయత్నం చేయి. 1 2 3 అయినా ఓడిపోతే అది నీది కాదు అని అర్థం. అంతకు మించి నీలో టాలెంట్ ఏంటో గుర్తించు, దానికి మీరు పదును పెట్టు, దాని మీద ఫోకస్ చేయి. జీవితం చాలా చిన్నది, నువ్వు చేయాల్సినవి చాలా పెద్దవి. నీపైన నీ భార్య, నీ తల్లిదండ్రులు, నీ బిడ్డలు ఆధారపడి ఉన్నారు. నీకు తెలుసో తెలియదో, నీకు పుట్టుకున్న ఉద్యోగం వచ్చినా నీ సర్వీస్ మొత్తం 28 సంవత్సరాలు కష్టపడితే నువ్వు సంపాదించేది ఎంతో తెలుసా? కేవలం 3 కోట్లు మాత్రమే. పెరుగుతున్న ఈ ఖర్చులకి హైదరాబాద్ లాంటి నగరాలలో చిన్న విల్లా కూడా కొనలేని పరిస్థితి నీ మొత్తం ఎంటైర్ జీవితంలో సంపాదన. నీకున్న టాలెంట్ ఏంటో గుర్తించి దానికి పదును పెట్టు. వాడి కింద వీడి కింద పని చేయాలి, ఊడిగం చేయాలి అనే జాబ్ యాటిట్యూడ్ వదిలేసి, ఈ వీడియో మొదట్లో చెప్పినట్టు డిగ్నిటీ ఆఫ్ లేబర్, చీకులు అమ్మే వ్యక్తి చాలా గౌరవంగా 1,00,000 రూపాయలు పర్ మంత్ సంపాదిస్తున్నారు. అలాంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఏదైనా చిన్న వ్యాపారం మొదలుపెట్టు, ఉద్యోగం చేయాలన్న ఆలోచన దగ్గర నుంచి ఉద్యోగాలు సృష్టించే స్థాయికి ఎదుగు. ఆ వ్యాపారం ప్యాసివ్ ఇన్కమ్ ఎలా చూసుకో. ఆ వ్యాపారం ఏంటో, ఆ వ్యాపారం ఎలా చేయాలో, ఆ వ్యాపారానికి పెట్టుబడి ఎలా సంపాదించాలో, ఎలా ఉండాలో నీకు తెలియదా? కంగారు పడకు.
నీలాంటి వాళ్ళకి కొన్ని లక్షల మందికి సలహా ఇచ్చాను, కొన్ని వేల మంది నా ద్వారా ఆర్థిక స్వతంత్రాన్ని పొందారు. నీకు కూడా అంత గొప్ప వ్యాపారం ఎలాంటి పెట్టుబడి లేకుండా, పెట్టుబడి పెట్టినా పర్లేదు, పెట్టుబడి లేకుండా ఇతరుల కింద పనిచేయకుండా వర్క్ చేయాలి, ప్యాసివ్ ఇన్కమ్ కావాలని నీకు కూడా అనిపిస్తే ఈ కింద డిస్క్రిప్షన్లో కమ్యూనిటీ గ్రూప్ వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ లింక్ ద్వారా గ్రూప్లో జాయిన్ అవ్వు. నేనే స్వయంగా నీకు నేను ట్రైనింగ్ ఇస్తాను. నీకు నాకు నచ్చితే నాతో పనిచేసే అవకాశం కూడా ఇస్తాను. ఈ వీడియో చూస్తున్న వ్యక్తులలో వర్కింగ్ ఉమెన్ అయినా, ఉమెన్ అయినా, రిటైర్డ్ ఎంప్లాయ్ అయినా, ఎంప్లాయ్ అయినా, గౌట్ అయినా, ప్రైవేట్ అయినా, ఎవరైనా పర్లేదు, మీకు ప్యాసివ్ ఇన్కమ్ కోసం వెయిట్ చేస్తుంటే, మరో పార్ట్ టైం వర్క్ కోసం వెయిట్ చేస్తుంటే ఈ కింద డిస్క్రిప్షన్లో కమ్యూనిటీ గ్రూప్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేనే స్వయంగా మీకు బిజినెస్ ఐడియా ఇస్తాను, ప్యాసివ్ ఇన్కమ్ ఆపర్చునిటీ కూడా ఇస్తాను. ఒక మిత్రుడు చీకులు కాల్స్తూ నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తూ ఇద్దరు పిల్లల్ని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివిస్తుంటే అంత పెద్ద చదువులు చదివిన నువ్వు నేను ఎంత సంపాదించొచ్చు ఒక్కసారి ఆలోచించు. Join in our group, meet you in the training. This is Tirupati Tandra signing off. మీ అందరికీ తెలుసు, network and real estate marketing సంబంధించిన అన్ని రకాల స్కిల్స్, A to Z స్కిల్స్ని ఒక యాప్లో డిజైన్ చేశాం. దాని పేరు inspire soft skills mobile app. ఈ మొబైల్ యాప్లో 7 hours training programme ఉంది. అందులో 2 కోర్సులు డిజైన్ చేశాం. ఒకటి how to become a successful leader in network marketing real estate. దాంట్లో దాదాపు అన్ని రకాల వీడియోస్, అంటే మీకు కావలసిన అన్ని రకాల స్కిల్స్ అందులో డిజైన్ చేశాం. అది ఎక్స్క్లూజివ్ కంటెంట్, ఎక్కడ ఎప్పుడు మీరు వినని కంటెంట్ అందులో ఉంటుంది. దాని కాస్ట్, యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 3999. అయితే అది లాంచింగ్ ఆఫర్గా కేవలం 999, 999కే మీకు ఇస్తున్నాం. దాంట్లో మా మొబైల్ నెంబర్ కూడా, మా పర్సనల్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేసేసి ఎవ్రీ ఈవినింగ్ 8 to 9 మాతో మీరు మాట్లాడొచ్చు. దాంట్లో మీ డౌట్ ఏదైతే ఉన్నాయో అవన్నీ క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ నెంబర్ 2 కోర్స్ వచ్చేసి యూట్యూబ్లో ఉన్న అన్ని వీడియోస్ ఒక బంచ్గా మీకు అందించబోతున్నాం, ఎలాంటి యాడ్స్ లేకుండా. దాని కోర్స్ ధర కేవలం 365 మాత్రమే. మీకు నచ్చితే ఈ 2 కోర్సులో ఏదో ఒకటి మీరు ఎంచుకోండి. దానికి సంబంధించిన ఈ లింక్లో, ఈ డిస్క్రిప్షన్లో మా యాప్, మొబైల్ యాప్ లింక్ ఉంది. లేదంటే గూగుల్ ప్లే స్టోర్ ద్వారా వెళ్ళేసి ఇన్స్పైర్ సాఫ్ట్ స్కిల్స్ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసేసుకొని మీరు మా వీడియోస్ని ఎంజాయ్ చేయండి. మా మొబైల్ యాప్ మీ కంపెనీలో మిమ్మల్ని నెంబర్ 1 చేసే ఒక అద్భుతమైన రోడ్ మ్యాప్.